అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంత నమ్మినా స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరు మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఈరోజు మీరు కారణం లేకుండా ఎవరితో కూడా తగాదాలకు దిగకూడదు. మీరు కోపాన్ని నియంత్రించుకోవాలి. చంద్రోదయం తర్వాత చంద్రుని కాంతిలో తినండి. కుటుంబ ఆనందాన్ని పునరుద్ధరించుకోండి. ఏ పరిస్థితుల్లోనైనా సరే మీరు ఈరోజు కోపాన్ని మాత్రం నియంత్రించుకోవాలి. మీ అవసరాలను అర్థం చేసుకోగల సన్నిహిత మిత్రులతో బయటకు వెళ్ళండి. మీ ప్రియురాలికి లేదా ప్రియుడికి మీరు ఈ నీలం పువ్వులను బహుమతిగా అందించండి. అలా చేయటం వల్ల మీ ప్రేమ జీవితం మరింత బలపడుతుంది. ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు. మీరు కొన్ని ముఖ్యమైన పనులలో తొందరపడాల్సి ఉంటుంది. ఈ రోజు పరిహారంలో రావి చెట్టుకు నీరు సమర్పించాల్సి ఉంటుంది. దీపం వెలిగించాల్సి ఉంటుంది. నిరుద్యోగులకు రాత మౌఖిక పరీక్షల్లో ఏకాగ్రత ఎంతో ముఖ్యమో. ఆ దంపతుల మధ్య అనురాగ వాత్సల్యాలు పెంపొందుతాయి. ఇతరులకు ఉపకారం చేసే కార్యాల్లో నిమగ్నులు అవుతారు. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. వాణిజ్య వ్యాపారాలు లాభసాటిగా కొనసాగాయి. మరి ఈ రోజు క్రీడాకారులు, చిత్ర పరిశ్రమ వారి యత్నాలు కూడా ముందుకు సాగే విధంలో కాస్త తేలికపాటు అనేది లభించడం జరుగుతుంది. నూతన కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఉద్యోగంలో కూడా మంచి కొత్త ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇంటి బయట ఉన్నటువంటి ఒత్తిళ్లు, ఇంట బయట బాధ్యతలతోటి ఉక్కిరి బిక్కిరి అవుతారు మీరు. రాజకీయ వైద్య రంగాల వారికి వైద్య పర్యటనలు మరియు వారికి పర్యటనలు అయితే వాయిదా వేస్తా మంచిది. సోదరులతో ఏదైనా వివాదం ఉంటే పరస్పరము మరి ఆ వివాదాన్ని కుటుంబ పరస్పర సంబంధం కలిగి ఉంటే మంచిది. సామాజిక సమస్యలు అనుకూలంగా ఉన్నాయని మీకు రుజువు అవడం జరుగుతుంది. ఆఫీసులో మరి ఈ రోజు మీ స్వీట్ హార్ట్కి మీరు ఈ రోజు మంచిగా ఒక బహుమతిని అందించడం అంటూ జరుగుతుంది. నిర్మాణాలలో ఖర్చు ఉండవచ్చు. వాహనం లేదా ఖరీదైన వస్తువు కొంతకాలం వ్యాపార సైట్లో మార్పులకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ప్రేమికుల భాగస్వామి యొక్క ప్రవర్తనలో సానుకూల మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు లక్కీ సంఖ్య నలభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి బ్లాక్. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు పరిహారంలో రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. లేకపోతే ఆ రాఘవేంద్ర స్వామి ఆలయం అందుబాటులో సమీపంలో లేనట్లయితే సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి, మీకు అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.